నమస్తే అండి ఈరోజు కళీంద్రబాద్ మీరు రోజు ఏం పర్ఫార్మెన్స్ ఈ రోజు మేము త్రీ సోలోస్ తోటి ఒక డూ ఎయిట్ తోటి వచ్చాము అండ్ నాట్యకళ వరల్డ్ రికార్డ్స్ అనమాట చాలా ఎక్సైటింగ్ గా ఉంది ఇందులో పార్టిసిపేట్ చేయడము అండ్ ఇట్ ఈస్ ఆల్సో ఎ గోల్డెన్ ఆపర్చునిటీ ఐ థింక్ అండ్ బిఫోర్ దట్ వీ హ్యావ్ పార్టిసిపేటెడ్ ఇన్ డిఫరెంట్ ప్లేసెస్ లైక్ మైసూర్ అండ్ ఆల్సో చెన్నై అండ్ ఇన్ చెన్నై వీ హ్యావ్ రిసీవ్డ్ ఫర్ ద సీనియర్స్ వరల్డ్ రికార్డ్స్ and this is the second time that we are winning well records with these kids and later also and there is one more program on 12th also and that too the same program nandi award and uh, we have started this institute in the year 2012 and have been continuing with the same and i'm very happy that the programs and also the institute is running so successfully by the grace of god and the support of the parents and uh, coming to me ర్న్ ఫ్రమ్ మై చైల్డ్ హుడ్ ఫ్రమ్ సెకండ్ క్లాస్ అండ్ మై ఇన్స్పిరేషన్ ఇస్ రాధామోహన్ హూ ఇస్ అూచిపూడి డాన్సర్ అండ్ ఐ డ్ హర్ సో మచ్ డ్యూరింగ్ మై చైల్డ్ హుడ్ అండ్ ఐ థాట్ ఆఫ్ లర్నింగ్ అండ్ మై పేరెంట్స్ ఆల్సో ఎన్కరేజ్ మీ అండ్ ఇట్ వస్ అయిస్ టైమ్ విత్ గురు శంకర్ అండ్ లేటర్ ఐ హర్న్ ఇన్ కళాక్షేత్ర డిడ్ మై పీఎడి దియర్ in 2012 so far it is successfully continuing and i'm very happy with these kids and we are coming forward to do more and more the programs where the students will get bright future our motto is to give a bright future to the students by coming out of their skill and we are finding out the students where they are active so not only in other activities whereas at the same time dance is also an art which gives lot of energy and also a bright future whereas the activity helped the, especially to, to the girls to make a beautiful platform. Okay. How many years have This is uh, a um, 14th year. 14th year. 14th okay. year. Your students wherever performed? Recently they have performed in Mysore as well in Chennai and we are going to um indonesia also very happy to announce that we are going to indonesia in summer season and um, and uh, in local ravindra bharati kalakshetra and also uh, harihara Kalabavan, gana sabha and the uh, women empowerment programs also we have given along with the students uh, we have 53 students in our institute బికాస్ ఆఫ్టర్ కోవిడ్ దట్ వాస్ లాస్ట్ టైం వి వి లాస్ట్ ఇయర్ ఓన్లీ మా పేరెంట్స్ చాలా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు ఎందుకంటే నాకు కళలలో చాలా ఇంట్రెస్ట్ ఉండేది క్లాస్ లో కూడా నేను డ్రామాస్ వేసేవాళ్ళము స్కూల్లో ప్రోగ్రామ్స్ ఇచ్చేవాళ్ళం అది చూసి మా పేరెంట్స్ సరే తనకి డాన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి స్కూల్లోనే మాస్టర్ వచ్చేవాళ్ళు అనమాట సో అక్కడ నేర్పించారు ఐ హాఫ్ తర్వాత నేను మళ్ళీ డిగ్రీ చేయడమో పిహెచ్డి చేసి as a లెక్చరర్ గా ఇప్పుడు besides లెక్చరర్ i డూయింగ్ doing ఫీల్డ్ field also ఇట్ ఈస్ is ప్యాషన్ passion ఒక ఏదో ఒకటి రాధామోహన్ గారిని చూసినప్పుడు నాకు ఒక థాట్ వచ్చిందనమాట అయితే అంత పెద్ద డాన్సర్ అవ్వాల ప్రపంచం అంతా కూడా తెలుసుకోవాలి నా ద్వారా అంటే నా దగ్గర నేర్చుకున్న పిల్లలు కూడా అంత పాపులారిటీ తోటి వాళ్ళకంటే ఒక ఫేమ్ వచ్చి ఒక అంటే ఒక గురువుని ఇన్వైట్ చేస్తే ఆ స్టేజ్ మీద ఎక్కి చీఫ్ గెస్ట్ గా రావడం అనమాట సో నేను నేను ఎప్పుడు వస్తానో అలా అని చెప్పేసి అనుకునేదాన్ని నాతో పాటు నా స్టూడెంట్స్ కూడా ఆ స్థాయికి ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ ఇలా అనేక అనేకమైన ప్రోగ్రామ్స్ కి రావడం అని తీసుకురావడం ఎంకరేజ్ చేయడం నాతో పాటు పిల్లలు కూడా రావడం పేరెంట్స్ సపోర్ట్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతం అయితే పిల్లలకి వాళ్ళ ఇంట్రెస్ట్ ని బట్టి పిల్లలు పిల్లల్ని చూసి పేరెంట్స్ కూడా వాళ్ళకి ఉన్నా లేకపోయినా వాళ్ళ ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ గా ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళకంటూ ఒక ఫ్యూచర్ ఇవ్వాలి ఎట్ ద సేమ్ టైం స్టడీస్ తో పాటు ఈ కళలు కూడా సపోర్ట్ చేయాలి అంటే ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో పేరెంట్స్ అందరూ కూడా పాజిటివ్ గా వస్తున్నారండి సుచిత్రలో స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది సో మనకి ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి సురారం జీడి మెట్లా అండి టూ థౌసండ్ ట్వెల్వ్ అక్కడ స్టార్ట్ చేసాము ఆఫ్టర్ కోవిడ్ లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేసాము అండి మన భారతదేశ తల్లిదండ్రులు రావడానికి నేను పేరెంట్స్ ఇచ్చే ముఖ్యమైన సలహా ఏంటి అంటే స్టడీస్ నాకు అంటే నా వరకు నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ లో స్టడీస్ ఎవరైనా చదువుతారు ఈ కళలు కళల వైపు రావడం అనేది ఒక వరం ఆ భగవంతుడు కళ వరం ఇస్తే గాని పిల్లలు రాలేరు ఇంకా పేరెంట్స్ కి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే చదువుతో పాటు ఈ కళలు కూడా ప్రోత్సహించడం వల్ల రేపొద్దున ఫ్యూచర్ లో వాళ్ళకి కళలు ఇంకా చదువు ఈ రెండే ఉంటాయి ఇంకా ప్రపంచం వైపు కానీ అనెసరీ థింగ్స్ వైపు గాని ఎటు ఆలోచనలు వెళ్ళవు ఓన్లీ వాళ్ళకు ఉండాల్సిన గోల్ ఏంటి ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ తో పాటు ఈ కళ కళ వాళ్ళకి చదువుకి ఎలా హెల్ప్ చేస్తుంది అంటే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెంచుతుంది స్కిల్ డెవలప్మెంట్ పెంచుతుంది ఇంకా స్టేజ్ ఫియర్ ని తీసేస్తుంది ఒక పర్సనాలిటీ ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇస్తుంది ధైర్యం ఇస్తుంది సెల్ఫ్ రెస్పెక్ట్ అంతకంటే ఎక్కువ ఇస్తుంది ఈ కళలు సో నేను పేరెంట్స్ కి ఏమని చెప్తానంటే అది కష్టమైనా నష్టమైనా గానీ పిల్లలకు ఒక భవిష్యత్ ఇవ్వాలి అని అంటే తప్పక కలల్ని ప్రోత్సహించాలి పిల్లలకు ఇంట్లో ఉన్న ఇద్దరు ఉంటే ఒకరు కనీసం ఒకరికన్నా నేర్చి నేర్పించడానికి ప్రయత్నించాలి అది డాన్స్ అయినా సంగీతం అయినా ఏదైనా కావచ్చు చదువుతో పాటు ఇంకొక విద్య మాది నిజామాబాద్ అండి నేను పుట్టి పెరిగింది నిజామాబాద్ తర్వాత నేను థర్డ్ ఫోర్త్ క్లాస్ లో ఉన్నప్పుడు మా పేరెంట్స్ ఇక్కడ హైదరాబాద్కి రావడం జరిగింది అంటే నేను ఒక్కదాన్ని కూతురు ఇంట్లో అందుకోసం అనేసి హాస్టల్ లేయడం ఎందుకు అనేసి సో మా పేరెంట్స్ ఏమైంది సో మా పేరెంట్స్ ఏమో నా ఎడ్యుకేషన్ కోసమే హైదరాబాద్కి వచ్చారు మా పేరెంట్స్

ఆయన కంప్లీట్లీ పాజిటివ్ మ్యాన్ అని చెప్పొచ్చు హండ్రెడ్ పర్సెంట్ నాకు సపోర్ట్ చేస్తారు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నాతో వస్తూ ఉంటారు ఇంకా ఎందుకు లేట్ అయింది ఏంటి అనే క్వశ్చన్ అడిగాడు ఎందుకంటే హీ ట్రస్ట్ మీ వెరీ మచ్ చాలా ఆయనకి నమ్మకం నా మీద ఎక్కువ నేను ఏ చేసినా కూడా తనకి ముందే ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాను ప్రతిదీ కూడా సో నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ఆయన దగ్గర అంత నమ్మకము ఓన్లీ బీట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ మై భగవంతుడు ఇచ్చిన బ్లెస్సింగ్ అనుకుంటాను నేనైతే ఆశీర్వాదమే అనుకుంటాను ఎందుకంటే నేను పిహెచ్డి చేశాను అది కూడా చాలా ఇంట్రెస్ట్ అంటే ఆ డిసిగ్నేషన్ ఉండాలి కళలతో పాటు చదువు కూడా ఎంతో ముఖ్యము ఒక ఆడపిల్లకి అని తెలుసుకున్నా నేను మ్యారేజ్ అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిపోయింది విత్ డిస్టింగ్షన్ కంప్లీట్ చేశాను అనమాట పిహెచ్డి సో ఇంకా ఆ నాలెడ్జ్ అనేది అట్లనే ఉండాలి అని అంటే టు అంటే టీచింగ్ ఫీల్డ్ అయితేనే బెస్ట్ ఆ నాలెడ్జ్ తో పాటు ఇంకా కొంచెం నేర్చుకోవచ్చు అనేసి నేను లెక్చరర్ వైపు నా ప్లాట్ఫామ్ అట్లా మూవ్ అయ్యా స్టడీస్ అయిపోయాయి పిహెచ్డి చేశాను ఇంకా తర్వాత ఫ్యూచర్ లో అని అంటే స్టడీస్ ఒకవేళ పోస్ట్ పోన్ చేస్తానేమో కానీ కళలు మాత్రం నేను చివరి వరకు కూడా కళలతో జీవించాలన్నది ఒక చిన్న ఆశ్స్ వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు ఏదైనా నాకు ఏమైనా అవసరం వచ్చింది అని అంటే ఆల్వేస్ దే ఆర్ హెల్ప్ఫుల్ అండ్ ఇంకా ఎప్పుడైనా లేట్ లేట్ నైట్స్ అయినా కూడా మా ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం కానీ చిన్నప్పటి నుండి వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుండి కూడా మా రిలేటివ్స్ కానీ ఇంకా ఫ్రెండ్స్ కానీ ఫుల్ సపోర్ట్ అనమాట వాళ్ళని చూసుకోవడం కానీ నేను వెళ్ళి రావడానికి కూడా నాకు ఏమైనా వెహికల్ అరేంజ్ చేయడం కానీ అట్లా చేసేవాళ్ళు వెరీ హెల్ప్ఫుల్ నేను టూ థౌజండ్ ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ లో కోవిడ్ కోల్పింగ్ అని ఒక సోషల్ సర్వీస్ సొసైటీకి నేను ఎగ్జిక్యూటివ్ గా వర్క్ చేశాను అనమాట సో అందులో వర్క్ చేసినప్పుడు అండమాన్ నికోబార్ కి తీసుకెళ్లారు సోషల్ యాక్టివిటీస్ట్ గా చాలా యాక్టివ్ గా ఉన్నాను మంచిగా మాట్లాడుతున్నాను ఫ్రెండ్లీగా ఉన్నాను అని చెప్పేసి అది ఓన్లీ ఫర్ ఉమెన్ దోస్ అన్ అన్ఎడ్యుకేటెడ్ అనమాట ఎవరైతే చదువుకోలేదు ఇంటి ఇంటి దగ్గరే ఉండే అసలు ఈవెన్ బస్ ఎక్కడానికి కూడా భయం అలాంటి వాళ్ళని బాగా ఎడ్యుకేట్ చేయడం ఎడ్యుకేట్ చేయడం అంటే తెలియజేయడం ఎట్లా బయటికి రావాలి మన పనులు మనం ఎలా చేసుకోగలుగుతాం ప్రతి విషయంలో హస్బెండ్ పైన డిపెండ్ అవ్వడం అట్లా కాకుండా తన సొంతగా ఒక వైఫ్ తన సొంతంగా తను ఏం చేసుకోగలుగుతుంది అలాంటి మోటివేషన్ క్లాసెస్ ఇచ్చి ఇంకా వాళ్ళకి లోన్స్ ఇప్పియడము వాళ్ళే సొంతంగా సెల్ఫ్ డిపెండెంట్ గా ఉండడము అట్లా సెల్ఫ్ ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ అవ్వడము ఎలా ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా మేము గ్రూప్స్ ఇండిపెండెంట్ గా ఎలా ఉండాలనేది గ్రూప్స్ లో మేము నేర్పించే వాళ్ళం